నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు తరలి వస్తూ ఉండడంతో వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని క్యూ లైన్లు కిటకిటలాడుతున్నాయి. ఈ నేపథ్యంలో శ్రీవారి సర్వదర్శనానికి పదహారు గంటలు, ప్రత్యేక ప్రవేశ దర్శనానికి నాలుగు గంటల సమయం పడుతోంది. ఎనభై ఒక్క వేల ఏడు వందల నలభై నాలుగు మంది భక్తులు స్వామివారిని దర్శించుకోగా ముప్పై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై మూడు మంది తలనీలాలు సమర్పించుకున్నారు. కానుకల రూపంలో తితిదేకి మూడు కోట్ల ముప్పై నాలుగు లక్షల మేర రాబడి వచ్చింది. శ్రీశైలం మల్లన్న క్షేత్రానికి భక్తుల రద్దీ పెరిగింది. వేసవి సెలవులు కావడంతో భక్తులు మొక్కులు తీర్చుకునేందుకు భారీగా తరలివచ్చారు. తెల్లవారుజాము నుంచే పాతాళగంగలో పుణ్య స్నానాలు ఆచరించి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల దర్శనార్థమై క్యూలైన్లలో బార్లు తీరారు. శ్రీ స్వామి అమ్మవారి దర్శనానికి సుమారు నాలుగు గంటల సమయం పడుతుంది. భక్తుల రద్దీ దృష్ట్యా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆలయ ఈవో పెద్దిరాజు అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. వేములవాడ రాజన్న ఆలయానికి భక్తులు పోటెత్తారు. తెల్లవారుజాము నుంచే ధర్మగుండంలో పవిత్ర స్నానాలు ఆచరించారు. కోడమొక్కులు చెల్లించుకున్నారు. శ్రీ రాజరాజేశ్వర స్వామి వారికి ఆలయ అర్చకులు మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహించారు. రద్దీ నేపథ్యంలో ఆర్జిత సేవలను రద్దు చేశారు. భక్తులను లఘు దర్శనానికి మాత్రమే అనుమతించారు. స్వామివారి దర్శనానికి నాలుగు నుంచి ఐదు గంటల సమయం పడుతోంది.
హైదరాబాద్ మాదాపూర్లోని శిల్పకళా వేదికపై అక్కా చెల్లెళ్ళు త్రికా గౌడ్, మిష్కా గౌడ్ కూచిపూడి నృత్యంతో అరంగేట్రం చేశారు. ప్రముఖ దంత వైద్యులు డాక్టర్ ఎంఎస్ గౌడ్ మనమరాళ్లైన ఈ ఇరువురు చేసిన నృత్య ప్రదర్శన నయన మనోహరంగా సాగింది. కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులు తొలుత జ్యోతి ప్రజ్వలన చేశారు. జ్యోతి కళాక్షేత్రం నిర్వాహకురాలు కూచిపూడి నృత్య గురువు జ్యోతిరెడ్డి ఆధ్వర్యంలో దశరస గణపతి, దశావతారం, కృష్ణ శబ్దం, సరస్వతీ స్తుతి, తరంగం తదితర అంశాలను ఈ జంట ప్రదర్శించింది. ఈ సందర్భంగా నృత్య గురువు జ్యోతిరెడ్డిని సత్కరించారు.
We've been we joined Jyoti Kalakshetram uh, about five years ago, and we've been under Jyoti Garu for uh, five years, and we've reached our Kuchipudi Rangapravesham stage, and we're so thankful and grateful to our family and uh, Jyoti ma'am.
నా పేరు Mishka. Uh, I'm very thankful for my family for uh, their tremendous encouragement in our Kuchipudi uh, journey, and a special th- thanks to our guru, uh, Jyoti ma'am, uh, for uh, making us enjoy this beautiful art form so much.
ఈరోజు నా స్టూడెంట్స్ త్రికా అండ్ మిష్కా ఇద్దరు సిస్టర్స్ కూచిపూడి రంగప్రవేశం చేస్తున్నారు. వాళ్ళు గత సిక్స్ ఇయర్స్ నుంచి నా దగ్గర ట్రైనింగ్లో ఉన్నారు. ఈవెన్ లాక్డౌన్ టైంలో ఆన్లైన్ క్లాసెస్ అటెండ్ అవుతూ చాలా చక్కగా నేర్చుకొని ఇంత త్వరగా రంగప్రవేశం చేయడం చాలా హ్యాపీగా ఉంది. ఇది వారి first solo stage performance and రంగప్రవేశం కాబట్టి వాళ్ళు ఇంకా ఫ్యూచర్లో చాలా చాలా పర్ఫార్మెన్సెస్ చేస్తూ మంచి కళాకారులుగా రావాలని ఆశిస్తున్నాను.
అయోధ్య రామ మందిరంలో శ్రీరాముడికి సమర్పించేందుకు దాతల సహకారంతో పదిహేను కేజీల వెండి ధనుస్సుతో పాటు కిలో బరువైన బాణానికి రాయవరం మండలం వెదురుపాకలో విజయదుర్గా పీఠంలో పూజలు జరిగాయి. మఠం పీఠాధిపతి వాడ్రేవు వెంకట సుబ్రహ్మణ్యం వీటికి పూజలు చేశారు. బద్రీనాథ్ తదితర ప్రముఖ క్షేత్రాలతో పాటు శ్రీలంకలోనూ పూజలు నిర్వహించి వచ్చే ఏడాది సీతారామ కళ్యాణ సమయానికి అయోధ్య రామయ్యకు సమర్పిస్తారు. బాపట్ల జిల్లా చీరాల మండలం తోటవారిపాలెంలో శ్రీ పోలేరమ్మ తల్లి తిరునాళ్ల మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాలలో భాగంగా తొలి రోజు భూతాటి వంశస్థులు అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించారు. అనంతరం ఆలయ అర్చకులు అమ్మవారికి విశేష పూజలు చేశారు. అనేక మంది భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు.
శ్రీ పోలేరమ్మ అమ్మవారు తిరునాళ్ళ మహోత్సవాలు గత యాభై ఐదు సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా రాయపాటి వారు, మల్లెల వారి వంశావళి నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భక్తులు పక్క జిల్లాలు మూడు జిల్లాల నుంచి గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, విజయ విజయ కృష్ణా జిల్లా నుంచి కూడా భక్తులు ఈ తిరునాళ్ళ మహోత్సవంలో పాల్గొంటారు. తొలి రోజు పదవ తారీఖు బోదాటి వారి వంశావళి పసుపు కుంకుమతో మొదలవుతుంది. పొంగళ్ళు పసుపు కుంకుమతో మొదలవుతుంది. ఆ రోజు సాయంత్రం అమ్మవారికి పూజలు నిర్వహించి పదకొండవ తారీఖు తిరునాళ్ళ మహోత్సవం, సిడిమాన మహోత్సవం అతి వైభవోపేతంగా జరుగుతుంది. పన్నెండవ తారీఖు అమ్మవారికి పొంగళ్ళు చెల్లించుకుంటారు.
మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి మఠంలో స్వర్ణ రథోత్సవం నేత్రపర్వంగా జరిగింది.
నిత్య పూజల్లో భాగంగా రాఘవేంద్ర స్వామి మూల బృందావనానికి విశేష పూజలు నిర్వహించారు. స్వామివారి చిత్రపటాన్ని సుందరంగా అలంకరించిన స్వర్ణరథంలో కొలువుదీర్చారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో ఊరేగించారు. అనేక మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. హైదరాబాద్ గచ్చిబౌలిలోని బ్రహ్మకుమారీస్ ఆడిటోరియం వేదికగా ధృతి ముదికొండ చేసిన కూచిపూడి నృత్య ప్రదర్శన అందరినీ అలరించింది. కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులు తొలుత జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం అభినయ కూచిపూడి ఆర్ట్స్ అకాడమీ సంస్థ నిర్వాహకురాలు, నృత్య గురువు శ్రీమతి ఉషా గోటేటి ఆధ్వర్యంలో ధృతి అనే అంశాలను అద్భుతంగా ప్రదర్శించింది.
శ్రీ గురుభ్యో నమః. నమస్కారం. నా పేరు ముదిగొండ ధృతి. నేను ప్రముఖ కూచిపూడి డాన్సర్ శ్రీమతి ఉషా గోటేటి గారు మా గురుగారి దగ్గర నుంచి కూచిపూడి నాట్యం ఐదున్నర ఏళ్ళ నుంచి నేర్చుకుంటున్నాను. ఈరోజు నేను నా కూచిపూడి రంగప్రవేశం చేస్తున్నాను.
చాలా గంటలు సాధన చేస్తే కానీ ఈ లెవెల్కి రాలేరు ఎవరు. అలాంటిది ఈ అమ్మాయి చాలా సాధనతో, మంచి ప్రవర్తనతో ఇంతవరకు వచ్చింది. మీరందరూ ఈ అమ్మాయిని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
సింహాచలంలో ఏనాటి నుంచో వింత ఆచారం కొనసాగుతోంది. అమ్మవారిని కర్రలతో భక్తులు అడ్డుకుంటుంటారు. దుష్టశక్తులు రాకుండా కర్రలతో కాపలా కాస్తారు. దారి పొడవునా నీరు, పసుపు కుంకుమలతో అమ్మవారిని శాంతింపచేస్తారు అడవివరం గ్రామ భక్తులు. మరిడిమాంబ పండుగ సందర్భంగా ఏడు గ్రామాల నుంచి భక్తులు తరలివచ్చారు. అమరావతి కేంద్రంగా కూడా విశాఖ శారదా పీఠం కార్యకలాపాలు నిర్వహించాలని భావిస్తున్నట్లు ప్రకటించారు విశాఖ శారదా పీఠాధిపతి స్వరూపానందేంద్ర సరస్వతి. విశాఖ శారదా పీఠంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ విశాఖతో పాటు ఇప్పటికే హైదరాబాద్లో కూడా శారదా పీఠాన్ని నెలకొల్పామని, అమరావతిలో ఉన్న స్థలంలో భవిష్యత్తులో కూడా విశాఖ శారదా పీఠాన్ని నెలకొల్పబోతున్నట్లు ప్రకటించారు. ప్రభుత్వాధినేతలుగా ఎవరు ఉన్నా రాజశ్యామల అమ్మవారి ఆశీస్సులు ఉంటాయని, అమ్మవారి ఆశీస్సులు అందించేందుకు యాగాలు, యజ్ఞాలు నిర్వహిస్తామన్నారు.
అమరావతి రాజధాని ప్రకటించిన తరువాత అప్పుడు చంద్రబాబు నాయుడు గారు, మేము కూడా విశాఖ శ్రీ శారదాపీఠం ద్వారా ఒక స్థలాన్ని కొన్నాము. ఆ రాజధానిలోనే చాలా గొప్పగా నిర్మాణం చేసి అక్కడ కూడా విశాఖ శ్రీ శారదాపీఠం, శ్రీశైలం, తిరుపతి, ఋషికేశు, కాశీ, అలాగే తిరువన్నామలై, ఇతర రాష్ట్రాల్లో చాలా చోట్ల ఉన్నట్లుగా, అలాగే మొన్న కోకాపేటలో హైదరాబాద్లో ప్రారంభించాము. అమ్మవారి గుడి అవుతున్నది. మేము కూడా మీ అందరికీ చెప్పాము ఒకసారి, ఇక నుంచి హైదరాబాద్లో మేము సెటిల్ అవుతాము, హైదరాబాద్ కోకాపేటలో ఉంటాము, పూర్తి అయిపోతుందని. అలా అన్ని చోట్ల కట్టినట్లు ఆ రోజుల్లోనే నిర్ణయించుకున్నాము అమరావతిలో శ్రీ శారదాపీఠం నిర్మాణం చెయ్యాలని. అది కూడా మంచి ముహూర్తాలు ఉన్నప్పుడు ప్రారంభిస్తాము. విశాఖ శ్రీ శారదాపీఠం ఏ ప్రభుత్వం వచ్చినా నిష్పక్షపాతంగా మా అమ్మవారు రాజశ్యామల అమ్మవారు అనుగ్రహం పరిపూర్ణంగా ఉన్నట్టు ఆశీర్వదిస్తాము. అమ్మవారు అనుగ్రహాన్ని వాళ్ళు కలిగేటట్టు ప్రార్థిస్తాము.
ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.